Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఓబీసీ మోర్చా కార్యాలయం నందు కడప జిల్లా OBCమోర్చాజిల్లాఅధ్యక్షుడుM.వెంకట్ నాయుడు వారి ఆధ్వర్యంలో ఈరోజు తొలితరం స్వతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా పార్టీ కార్యాలయం నందు రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా స్మరించుకోవడం జరిగినది. తెల్లదొరల అణిచివేతకు ఎదురొడ్డి పోరాడిన వడ్డే ఓబన్న గారి త్యాగం, ధైర్య సాహసాలు భారత స్వతంత్ర ఉద్యమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఈ పవిత్ర జయంతి సందర్భంగా ఓబన్న గారి దేశభక్తి, త్యాగ స్ఫూర్తి, పోరాట స్ఫూర్తికి జోహార్లు అర్పిస్తూ ఆయన ఆశయాలను భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు ఓబీసీ ఉపాధ్యక్షుడు Parameswararao, OBC Morcha Mohan, social media OBC Morcha Kadapa జిల్లా కన్వీనర్ విజయ్ కుమార్, OBC Morcha Kadapa జిల్లా అధ్యక్షుడు వెంకటనాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అందరికీ నమస్కారం. బీజేపీ కుటుంబ సభ్యులకు మరియు ఓబీసీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నమస్కారము. ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘనంగా పూలమాల వేసి జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఓబీసీ కడప జిల్లా అధ్యక్షునిగా నేను పదవి వచ్చిన మొదటిసారి ఆయనకు పూలమాల వేసి నినాదాలు పలకడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక బీసీ బిడ్డ అయినందుకు ఈ అవకాశం రావడం చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను నేను. బీజేపీ కుటుంబ సభ్యులు ఉపాధ్యక్షులు పరమేశ్వరరావు అన్న, అలాగే సీనియర్ నాయకులు ఓబీసీ ప్రొద్దుటూరు ఇన్ఛార్జు మోహన్ అన్న, అలాగే సోషల్ మీడియా కన్వీనర్ విజయ్ కుమారు అన్న, సత్యరాజ్ అన్న, మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన నా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవన్న గారికి, సంఘటనా మంత్రి మధుకర్జీ గారికి, అలాగే మా ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు రొంగల గోపి శ్రీనివాసన్న గారికి, తర్వాత ఓబీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి ఆనందన్న గారికి, అలాగే బంగారయ్య గారికి, రాయలసీమ కన్వీనర్ బంగారయ్య గారికి, మా జిల్లా అధ్యక్షుడు జంగిటి వెంకట సుబ్బారన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే ప్రదీప్ అన్న గారికి, మా బీజేపీలో కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పు లాంటిది.